Vinisha Reddy, Functional Nutrition Clinic, control diabetes naturally with right nutrition.
ఉన్నారు. రియల్లీ లైక్ సమంత గారు, చాలా చాలా ఇష్టం నాకు.
శ్రీజ, నీ వాయిస్ కొంచెం తగ్గిపోయిందని నీకు ఆ ఫీలింగ్ వస్తుందా? మాకు ఆ ఫీలింగ్ వస్తుందిరా.
అవునా?
అంటే అగ్ని పరీక్షలో ఆ వాయిస్ ఇప్పుడు వచ్చేసేటప్పటికి ఇన్ని వీక్స్ తర్వాత చాలా సెటిల్డ్ గా, చాలా స్మూత్ గా, చాలా కూల్ గా మాట్లాడుతున్నట్టుంది.
అంటే మేబీ లైక్ అక్కడ అయ్యో మైక్ లో కదా కొంచెం వాయిస్ గట్టిగా వెళ్తా వెళ్ళడం వల్ల నెగిటివ్ అవుతున్నాను అని అర్థమయ్యి వాయిస్ పెద్దదే కానీ మేబీ కొంచెం టోన్ తగ్గినట్టుంది అంతే.
టోన్ తగ్గినట్టుంది.
అది అలవాటు అయిపోయినట్టుంది. బట్ యా చూద్దాం ఎంతవరకు అవుతుందో.
ఇదే కంటిన్యూ చేస్తావు, బాగుంది,
బట్ యా నేను ఆల్రెడీ కంటిన్యూ చేస్తున్నాను థర్డ్ వీక్ నుంచే.
కంటిన్యూ అయిపోయింది, ఇంకా మళ్ళీ ఇలా మళ్ళీ ఇలా రాదంటావు.
అయిపోయింది అంతే. వస్తది గొడవ వస్తుందంటే ఆటోమేటిక్ గా వాయిస్ హై పిచ్ లో వచ్చేస్తుంది.
అక్కడ గొడవలో కూడా అంతగా ఏం రాలేదురా.
రాలేదా? అబ్బా అయితే తగ్గిపోయింది. మా ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అయితే.
ఒరే దొంగ పిల్ల, నువ్వు ఎన్ని మా శ్రీజకి ఎన్ని తెలివితేటలంటే వెళ్ళావు, pavan kalyan నామినేట్ చేసావు.
ఆ, ఆ.
వస్తున్నా, అక్కడికే వస్తున్నా.
నాకు అర్థమైంది.
pavan kalyan నామినేట్ చేసావు, ఓకే ఫైన్.
ఆ, ఆ.
తర్వాత నామినేట్ చేయడానికి <laughs> ఒకరికి ఇవ్వాలి అంటే మాధురి గారిని ఎందుకు చూస్ చేసుకున్నావు?
యాక్చువల్లీ నిజంగా చెప్తున్నాను, ఆవిడ పేరు మాధురి గారా మాధవి గారా అని కన్ఫ్యూజన్ ఉండే నిజంగా, I swear. ఆవిడ అడిగేటప్పటికి చాలా ఇదిగా రియాక్ట్ అయ్యారు. I didn't expect that. అంటే మనం ఏంటంటే ఒక పొజిషన్ లో ఉన్న వాళ్ళు ఎంత పెరిగినా సరే ఒకలానే ఉంటారు అని అనుకుంటాం కదా, తెలియాలి అని చెప్పి నేను అనుకోలేదు ఎప్పుడు కూడా. సో చాలా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అలా అనేటప్పటికి తర్వాత వచ్చి కట్ చేసేటప్పటికి అది ఉండిపోయింది అనమాట నాకు మాట్లాడాలి అని చెప్పి. సరే వెళ్ళి గెలికినా మాట్లాడినా అయిపోయింది. బట్ ఆవిడ డైరెక్ట్ నామినేషన్ అని చెప్పి ఉందన్నమాట. నాకు ఆవిడ ఆ రోజు నామినేషన్ చేయబుద్ధి కూడా కాలే. చెప్పాలంటే ఆవిడ నామ్-, ఇద్దరు నామినేషన్ లో ఉన్నా సరే ఆవిడ చేసేదాన్ని కాదు, ఎందుకంటే ఆ వీక్ అంతా సెటిల్డ్ అయిపోయారు కాబట్టి.
ఉమ్. ఉమ్.
బట్ the thing is ఆవిడ కిందకి ఇచ్చాను అంటే ఆవిడ గురించి మాటలు లూజ్ అయిపోతూ ఉంటారు ఎక్కువ. ఇప్పుడు డైరెక్ట్ నామినేషన్ అయినప్పుడు ఎవరితో కూడా నామినేషన్ పడదు. సో ఎట్లా మాట్లాడతారు అనేది తెలీదు. నిజంగానే కంట్రోల్డ్ గా ఉంటారా లేదా ఒక లిమిట్ క్రాస్ చేసి మాట్లాడతారా అనేది నాకు లైవ్ లో చూడాలని ఉంది నిజంగానే. సో the thing is ఆవిడకి ఇస్తే ఎలా బిహేవ్ చేస్తారు, మిగతా ఎవరు వచ్చినా సరే ఆవిడకి ఎవరైనా నాకు క్లారిటీ ఉంది, నేను ఇస్తే ఎట్లా ఉంటారు అంటే అది జస్ట్ ఆవిడ ఎట్లా ఉంటారు అని ఎక్స్పోజ్ చేయడానికి ఆవిడని ఇచ్చాను అంతే.
సరే, ఇదంతా ఒక యూటర్న్ చేసావు కదా.
ఉమ్.
సో ఇది అయిన తర్వాత సంచాలకి ఎవరిని తీసుకుంటారని అడిగితే మళ్ళీ మాధురి గారే.
<chuckles> ఆ అదేమైంది అంటే నా టీంలో కొంతమంది ఉన్నారు, వాళ్ళ టీంలో కొంతమంది ఉన్నారు, విడిపోయినాం మొత్తం.
ఎస్.
సో ఈ టీంలో ఎవరు వచ్చినా నాకే సపోర్ట్ చేస్తారు, ఆ టీంలో ఎవరు వచ్చినా భరణి గారికి సపోర్ట్ చేస్తారు. అలా అయిపోయింది సిచ్యువేషన్. అక్కడ ఇద్దరు సంచాలకులు ఒప్పుకోవట్లే. సో ఏమన్నాము అంటే ఖచ్చితంగా మా మీద డెసిషన్ కాబట్టి ఫస్ట్ మీ దాంట్లో ఒకరు తీసేయండి, మా దాంట్లో ఒకరు తీసేయండి అని చెప్పి మేము అనుకున్నాం. కానీ అప్పుడు బిగ్ బాస్ అనౌన్స్ చేశారు టవర్ కూడా చూడాలి అని చెప్పి. అప్పటికి కూడా ఆ టీంలో అందరూ గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు కానీ మాధురి గారు సైలెంట్ అయిపోయారు. అది అబ్జర్వ్ చేశా. ఇప్పుడు నన్ను ఆ టీంలో తీసుకొని ఏమైతది, వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు అంటే క్లియర్ గా టీంలో తీసుకున్నారు కాబట్టి అన్ఫేర్ జరిగింది అని చెప్పి మళ్ళీ ఇంకో గొ- గొడవ చేస్తారు, అలా ఎలా ఒప్పుకుంటాము అని చెప్పి వాళ్ళు ఒప్పుకోరు. సో వాళ్ళ టీంలోనే ఒకరిని సెలెక్ట్ చేయాలి ఖచ్చితంగా. నాకైతే అది ఉంది. భరణి గారు అది ఆలోచించారో లేదో తెలియదు కానీ వాళ్ళ టీంలో ఒకరిని సెలెక్ట్ చేస్తేనే నాకు అది ఫేర్ డెసిషన్ వచ్చినా సరే అన్ఫేర్ డెసిషన్ వచ్చినా సరే బాగుంటది అని నా ఫీలింగ్ అన్నమాట. వాళ్ళ టీంలో ఎవరిని సెలెక్ట్ చేయాలని ఆలోచించినప్పుడు మిగతా వాళ్ళు ఎప్పుడైతే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చినా సరే ఎగురుతున్నారు, మాధురి గారు ఎప్పుడైతే సైలెంట్ అయిపోయారో అది చూసినప్పుడు ఆవిడకి నాకు పడదు, ఫేర్ డెసిషన్ తీసుకుంటారా అన్ఫేర్ డెసిషన్ తీసుకుంటారా, ఈ టైంలో ఆవిడ ఏంటి అని తెలుస్తది అని చెప్పి నేను మాధురి గారు నాకు ఓకే అన్నాను. వాళ్ళ టీంకే సపోర్ట్ చేసింది కాబట్టి మాధురి గారు భరణి గారు కూడా ఓకే అన్నారు. నిజంగా ఆ టైంలో అయితే మాధురి గారు ఫేర్ డెసిషన్ తీసుకున్నారు. అప్పుడే ఆవిడ మీద ఒపీనియన్ మారింది నాకు.
ఎలాంటి ఆ తర్వాత మీరిద్దరూ మంచి క్యూట్ క్యూట్ గా మాట్లాడుకుంటున్నారు కదా మాధురి గారు నువ్వు కిచెన్ లో.
అంటే నాకు నిజంగానే అప్పుడు ఒపీనియన్ మారింది. ఓకే ఆవిడ ఒకవేళ ఫేర్ డెసిషన్ దగ్గరకు వస్తే నిజంగానే ఫేర్ గా ఉంటారు, అట్లా ఏమి ఇట్లా ఇట్లా చెయ్యరు అని చెప్పి నాకు ఒక ఒపీనియన్ మారిపోయింది అనమాట. తర్వాత మంచిగానే ఉన్నారు నిజంగానే. లోపలికి వెళ్ళాక నాతో అట్లాగా కూర్చొని మాట్లాడేవారు. సో ఫన్నీగానే, కావాలని గొడవ ఏం లేదబ్బా. ఆ పేరు దగ్గర మా ఇద్దరికి కొంచెం అలా క్లాష్ వచ్చింది. ఆ క్లాష్ అంతా నామినేషన్ లో తీరిపోయింది. సంచాలకులు ఆవిడ గురించి నాకు ఒక ఐడియా వచ్చింది, ఆవిడకి నేను ఏంటంటే ఐడియా వచ్చింది. సో తర్వాత నార్మల్ అయిపోయింది.
ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు.
ఫ్రెండ్స్ అని చెప్పను కానీ ఏదో చిన్నది మాట్లాడుకోవడం అయింది. మేబీ నామినేషన్ లో వచ్చుంటే మళ్ళీ పోరాడేవాళ్ళం అంతే.
అంతే. ఒరే ఉల్లిపాయలు దొంగతనం ఏంట్రా శ్రీజ లోపల?
ఉల్లిపాయలు దొంగతనం చేశారా? ఓ కళ్యాణ్ చేశాడు, ప్లేట్ లో ఉంటే అది తీసుకొని తిన్నా, అది కూడా దొంగతనం అన్నారు.
కళ్యాణ్.
చెప్తున్నానా నిజంగానే ఆ రేషన్ అనేది ఇంత ఇచ్చారంట.
హ్మ్.
ఆ టైంలో కూడా ఇట్లా చేశారు. నాకు అర్థం కాలే ఆ వీక్ అంతా.
అలా జరిగింది.
అంటే నాకు తెలిసి దొంగతనం చెయ్యాలని కాదు కానీ సతాయించడానికి కళ్యాణ్ చేసి ఉంటాడు.
హ్మ్.
కానీ మిగతా వాళ్ళు రేషన్ ఆ వీక్ అంత ఎక్కువ వచ్చినా సరే ఎందుకు ఆ రేషన్ మేనేజర్ అట్లా ఉంది అని చెప్పి చేసినట్టున్నారు నాకు తెలిసి, ఇబ్బంది పెట్టడానికి.
మొత్తానికి అలా యూటర్న్ అయింది.
అంతే.
కానీ ఎంత ఫన్ అనిపించిందో పాప ఇమాన్యుయల్ని కెమెరా ముందు తీసుకొచ్చి.
అవునా? అయ్యో! ఇమ్ము కెప్టెన్సీలో గొడవలే గొడవలు, గొడవలే గొడవలయినాయి. ఎంటర్‌టైనింగ్ వీక్ ఉంటదనుకున్నాం గానీ, ఇట్లా ఎంటర్‌టైనింగ్ వీక్ ఉంటదని ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఎవరు.
ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా ఫన్ అనిపించింది.
హ్మ్. ఫన్.
ఎస్. సో మళ్ళీ ఎవరైనా సెలబ్రిటీస్ మిస్ అయ్యావా? హైపరాది గారు ఏమైనా కనెక్ట్ అయ్యారా?
నాకు హైపరాది గారు నేను ఎప్పుడైతే ఆ వీడియో నిజంగానే అది నేను చూసినప్పుడు చాలా ఫీల్ అయినా. నేను దసరా ఎపిసోడ్ నుంచి వెయిట్ చేస్తున్నాం వస్తారని చెప్పి. సో, చాలా ఫీల్ అయినా అన్నమాట. అది నాకు ఇంకా ఎపిసోడ్ టెలికాస్ట్ అవ్వకముందే రీల్స్‌లో వస్తున్నాయి. సో, చాలా ఫీల్ అయిపోయి ఇదైతే నేను ఆ వీడియో పెట్టగానే నాకు నెక్స్ట్ రోజు చాలా మెసేజ్‌లు వచ్చాయి. చాలా మంది సెలబ్రిటీస్ మెసేజ్ చేసి కమెంట్స్ చేశారు. హైపరాది గారు పర్సనల్‌గా వాట్సాప్‌లో రీచ్ ఔట్ అయ్యి అది చెప్పారనమాట. I felt really happy. నేను మధ్య మధ్యలో లైక్ యూజ్ చేశాను ఇది కూడా.
అంటే ఆ ఫీలింగ్ వేరే. ఆ స్టేజ్ మీద పంచులేసినా ఏదేసినా సరే లైఫ్ లాంగ్ గుర్తుంటది.
ట్రూ.
ఆ ఫీలింగ్ వేరే అంతే. అది మిస్ అయ్యాను.
సో, ఎప్పుడైనా స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు హైపర్ ఆది గారితో ఖచ్చితంగా ఒక పర్ఫార్మెన్స్ ఉంటదేమో స్టార్ మాలో చూద్దాం.
ఉండాలి.
Very soon తర్వాత మంచిగా పిలుస్తారు.
yes.
ఆహ్, బిగ్ బాస్ మీ దాంట్లో ఖచ్చితంగా వన్ ఇయర్ అగ్రీమెంట్ ఉంటుంది కదా!
అవునవును. ఉంటది.
షోస్‌కి కూడా పిలిచేది ఉంటుంది.
యెస్. యెస్. హ్మ్.
సో, ఖచ్చితంగా మేము మళ్ళీ ఆ స్టేజ్ మీద చూస్తాం. పాపం శ్రీముఖి గారి ప్లేస్ తీసేసుకుంటానన్నావు. పాపం ఆవిడ ఎంత భయపడతారో ఏంటో.
<chuckles> లేదు లే. శ్రీముఖి అక్క is very sweet. Very very sweet.
హ్మ్.
ఆమె కూడా నాకు కాల్ చేశారనమాట. నాకు నిజంగా మంచిగా అనిపించిందనమాట. ఆమె నన్ను ఎలిమినేట్ అయినా కూడా కాల్ చేశారు. How are you అన్నట్టు. She is very sweet sweet అనమాట. ఆవిడ అక్కడ ఇంకా నిజంగానే.
అంతే. నిజంగా అంటే ఒక యాంకర్, ఒక హోస్ట్ అన్ని అవర్స్ ఆ స్టేజ్ మీద నిలబడి హోస్ట్ చేయడం అంత ఈజీ థింగ్ కాదు.
లిటరల్లీ అగ్ని పరీక్ష షోలో చూసాము. ఇంత కష్టపడతారా అనిపించింది. అంత కష్టపడతారా ఆమె. మేము అట్‌లీస్ట్ కూర్చుంటాం. ఆమె కూర్చొని కూడా కూర్చోదు. మాట్లాడుతూనే ఉండాలి. అసలు శ్రీముఖి అక్క ఇస్ తోపు ఇంకా. నేనైతే అంత పొగుడుతా.
అంతే.
డైరెక్ట్‌గా చూసాం. ఇలా టీవీలో చూసిన దానికి, డైరెక్ట్‌గా చూసిన దానికి చాలా తేడా ఉంటది. అన్ని ప్రెషర్స్ పెట్టుకొని, స్పాంటేనిటీ గాని, అవర్స్ కష్టపడడం గాని, శ్రీముఖి అక్క is very nice, very sweet, very hard working.
అంతే.
హ్మ్.
సూపర్. సో, ఈ సీజన్‌లో ఉండుంటే ఇంకొక ఆడపుల్లని ఇంకొక స్టేజ్ మీద అలా చూసుండేవాళ్ళం.
చూసేవాళ్ళం.
బట్ ఇంకా వన్ ఇయర్ జర్నీ మా టీవీతో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఆ స్టేజ్ మీద చూస్తాం.
మేబీ మళ్ళీ రీ ఎంట్రీ, మళ్ళీ వైల్డ్ కార్డ్‌గా నెక్స్ట్ సీజన్ ఎళ్ళొచ్చేమో. మళ్ళీ ఎంట్రీగా ఎళ్ళొచ్చేమో. We never know కదా! I am manifesting.
May third May nineteenth manifest చేసావు.
ఆ!
జూలైలో అగ్ని పరీక్షకెళ్ళావు. ఎ అసలు ఎవరు expect never expected.
yes. Yes.
So, మళ్ళీ ఇప్పుడు పిలుస్తారని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మళ్ళీ వెళ్ళావు. ఏమో నెక్స్ట్ సీజన్‌కి అలా స్టేజ్ మీద ఎవరి కోసం వస్తావో?
నెక్స్ట్ సీజన్‌కి వెళ్ళొచ్చేమో. తెలీదు గదా!
అమ్మో! చాలా మిరాకిల్స్ జరగబోతున్నాయేమో.
యెస్. ఫినాలేలో ఉండొచ్చేమో అప్పుడు. We never know కదా! ఏమైతదా అని చెప్పి.
యెస్.
చూద్దాం.
చూడాలయితే.
హ్మ్.
అబ్బా! ఈ ఇంటర్వ్యూ ముక్కప్పుడు మళ్ళీ కట్ చేసేసుకో. మళ్ళీ శ్రీజ స్టేజ్ మీద కనపడితే అంతే కదా!
<chuckles> అవును.
సూపర్. సో, మాకన్ని క్లారిటీస్ ఇచ్చేసావు.
హ్మ్.
ఆహ్, ఇంకా సుమన్ శెట్టి గారు.
హ్మ్.
అంటే ఏంట్రా అతను భలే క్యూట్‌గా ఉంటారు కదా లోపల.
అన్న చాలా మంచి అతను.
హ్మ్.
అంటే ఎవరి గురించి మాట్లాడడం గాని, వేరే వాళ్ళ గురించి బ్యాక్ బిచింగ్ చేయడం గాని అట్లా ఏం లేదనమాట.
ఏముండదు. ఓకే.
ఆడతారు, వస్తారు. ఈ మధ్య గట్టిగా అసలు సంచాలకులు అమ్మో! సుమనన్న ఫైర్ వచ్చింది అనిపించింది.
అనిపిస్
సో, గేమ్ అయితే మారింది. చూద్దాం. బానే సపోర్ట్ ఉంది కాబట్టి టాప్‌లో ఉండొచ్చు అతను కూడా బానే.
అంతే. సో, మొత్తానికి నీ టాప్ లిస్ట్ ఫైవ్ అనేది నువ్వు ఫిక్స్ చేసేసావు.
హ్మ్.
ఇంకొక సెవెన్ వీక్స్ తర్వాత డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ రోజు ఈ ఎంత పర్ఫెక్ట్ అనేది మాకు తెలుస్తది.
అవును.
అది కదా!
పక్కా.
సూపర్. అండ్ శ్రీజ మంచిగా ఇలానే కమర్షియల్స్ అన్ని చేసుకుంటూ ad Promotions hit చేయాలన్నావు కదా, అలాంటివన్నీ హిట్ చేస్తూ దమ్ము శ్రీజ యూట్యూబ్ ఛానల్ని ఇలా పైకి తీసుకెళ్తూ అప్పుడప్పుడు మమ్మల్ని కూడా కొంచెం వ్లాగ్స్లో యాడ్ చేస్తూ, ఆ!
హ్మ్. Thank you. హ్మ్. హ్మ్. అయ్యో! ఆ! ఖచ్చితంగా. హ్మ్.
అండ్ అలాగే యాక్టింగ్ నువ్వు అనుకున్న విధంగా మంచి టఫెస్ట్ ఎక్సలెంట్ చాలా ఉమెన్కి స్ట్రాంగెస్ట్ కంటెంట్తో రావాలన్నట్టు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ! Thank you. Thank you.
All the very best.
Thank you అక్క.
ఓకేనా?
హ్మ్. Thank you so much.
so నీ వ్యూవర్స్కి, నీ ఫ్యాన్ పేజెస్ వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నా?
ఆ! అసలా ఇంత సపోర్ట్ వస్తదని చెప్పి, అది కూడా ఒక కామన్ అమ్మాయి ఇలా బిగ్ బాస్‌కెళ్తే ఇంత సపోర్ట్ వస్తదని నేను ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. బట్ అంత సపోర్ట్ మీరు నాకిచ్చారు. అదైతే నాకు లైఫ్ లాంగ్ నేను గుర్తుపెట్టుకుంటాను. నాకు ఇప్పటికి కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో, తప్పకుండా నా యూట్యూబ్ ఛానెల్ గాని అన్నీ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తాను. So, please do support and thank you so much అండి. And I love you guys.
ఒరే లాస్ట్ క్వశ్చన్ మర్చిపోయాను రా, ఇంతమంది గురించి అడిగావు, ఇంకొక ఎక్సలెంట్ యాక్టర్ గురించి, ఒక హోస్ట్ గురించి అడగాలి నేను.
ఆ! ఆ! ఎవరు?
శివాజీ గారు.
ఆ! ఆహా! ఏ అతను చాలా నాకు తెలియదు మిగతా వాళ్ళతో ఎట్లా బజ్ ఇంటర్వ్యూ చేశారో తెలీదు గానీ నాకు. నేను బయటకొచ్చాక చెప్తున్నారు మిగతా వాళ్ళతో ఇలా ఉన్నారు, అట్లా ఉన్నారు గానీ నాతో చాలా మంచిగా ఉన్నారు యాక్చువల్లీ. బ్రేక్ ఇట్లా వచ్చినప్పుడు కూడా చాలా అప్‌సెట్ అయినట్టున్నావు కదమ్మా! It's okay అమ్మా! లైఫ్ ఇట్లానే ఉంటది. అసలు చాలా బాగా చెప్పారు. నాకైతే నిజంగా శివాజీ గారు బా నచ్చారనమాట. So Yeah!
super.
ఆ!
ఈటీవీలో సిరీస్ చూసావా?
ఆ! ఆ! చూసా బావుంటది. హ్యాష్‌ట్యాగ్ నైన్టీస్ చాలా బావుంది.
హ్యాష్ ట్యాగ్ నైంటీస్ అంటే మన born year.
Yes.
Hash tag nineties
Hashtag nineties please do watch, చాలా బావుంటది.
ఇద్దరం కూడా అదే చెప్పాం ఒకేసారి.
ఆ! అయితే మీ ఇంటికో, మా ఇంటికో చుట్టాలొస్తారు.
మా ఇంటికి చుట్టాలు వస్తారు, ఇది కూడా ఇద్దరం ఒకే.
యెస్.
సూపర్ రా శ్రీజ.
హ్మ్.
సో మొత్తానికి నిజంగా మేము శ్రీజ బయటకు వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా చాలా స్ట్రాంగ్ గా మేము చాలా ఎక్కువ అను కోరుకున్నాము ఉంటే బాగుంటుందని.
నేను కూడా. హుహు.
పిఆర్ లేకుండా
హ్మ్.
ఒక ఇన్ని ఫ్యాన్ పేజెస్తో ఇంతమంది అభిమానుల హృదయాన్ని సంపాదించుకున్నాం. ఇక పైన కూడా అలాగే వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అక్క.
స్టార్టింగ్ శ్రీజ అనగానే అమ్మో వాయిస్ చిరాకు, ఇరిటేటింగ్, గొడవలు, తగువులు అన్న శ్రీజ అరే ఏమన్నా కంటెంట్ ఇస్తుంది, ఏమన్నా గేమింగ్ లో ఉంది, టైగర్ రా, నిజంగానే సీమ టపాకాయరా అనే నేమ్ తెచ్చుకున్నాం.
హ్మ్. హ్మ్.
అందరితో ఒక మంచి వైబ్. ఆ టైంకి గొడవ ఉన్న తర్వాత వెళ్ళి తనుజక్క, సంజన గారు, భరణి అన్న, మాధురి గారు, ఇలా pavan kalyan, డెమోన్ పవన్, రీతు, ఇలా అందరితో ఇమ్ము అన్ని ఎంత బ్యూటిఫుల్ బాండింగ్తో వచ్చాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా నీతో అందరూ ఇంతే బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏదైనా సరే బానే ఉంటారు. ఏదో గొడవ అనేది బిగ్ బాస్ హౌస్ లోనే ఉంటది తప్ప బయటకి ఎవరు కూడా క్యారీ ఫార్వర్డ్ చేయరు.
అంతే.
సో బయటకు వచ్చాక మేబీ అందరూ మంచిగా కలిసి పార్టీ చేసుకుంటామేమో. We never know.
yes,
Yeah! అప్పుడు అందరూ ఒకటే. అక్కడ కాంపిటీషన్, బయటకు వచ్చాక అందరూ ఒకటే. ఎవరి లైఫ్ వాళ్ళదంతే.
అంతే అంతే. సూపర్, ఆల్ the best రా వన్స్ again.
Thank you.
అరే శ్రీజ, నాకు పార్టీ ఎప్పుడు?
హ్మ్. నీకు పార్టీ నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడే అక్క. ఇప్పుడే తీసేసుకుందాం పద పార్టీ చేద్దాం.
అన్నిటికన్నా ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత ఇచ్చారో చెప్పాలి నువ్వు నాకు.
రెమ్యునరేషన్ ఒక కామనర్కి అయితే ఇచ్చేలాగా మంచిగానే ఇచ్చారు. బానే ఇచ్చారు బీబీ టీం వాళ్ళు. అదైతే ఒప్- ఒప్పుకుంటాను. బట్ ఎంత అనేది ఇప్పుడు చెప్పలేం కదా.
అదేంట్రా నాకు చెప్పు,
మాకే ఇంకా చేతిలోకి రాలేదు చెప్పాలంటే. షో అంతా అయిపోయినాక ఇస్తారనమాట వాళ్ళు. సో అప్పుడు అడిగితే మేబీ ఆ క్వశ్చన్ కి ఆన్సర్ ఇస్తా.
సరే సీక్రెట్గా చెప్పు.
సీక్రెట్‌గా కూడా చెప్పకూడదంట. అమ్మో! చూసారు కదా! ఎంత కాన్ఫిడెన్షియల్‌గా ఉంచేసిందో.
హ్మ్.
Okay. Done.
Yeah!
ఆహ్, ఆ వాల్యూస్‌కి మేము కూడా accepted.
Yeah! Okay.
Thank you.
Okay. Bye bye.